ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రశాంతంగా కొనసాగుతోంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నిక మొదలైంది. ఇప్పటికే ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి ఉదయం ఎనిమిది గంటలకు ఎన్నిక ప్రారంభం కాగా ఎన్నిక ప్రారంభమైనటువంటి సమయం నుంచే ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకోసం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి హన్మకొండలోని పింగిల్ కాలేజీలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాంతోపాటుగా అటు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇటు మాజీ ఎమ్మెల్యే, ఇటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఆరూరి రమేష్ కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన ప్రముఖులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేటువంటి కోసం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఎన్నిక ప్రశాంతంగా నిర్వహించేందుకోసం అటు పోలీస్ శాఖ కావచ్చు, ఇటు ఈసీ కావచ్చు, నిర్వహణ ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో చేసింది. మనం చూడవచ్చు, ఇక్కడ చూసినట్లయితే అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాను జంబో జాబితా ఉంది. ఇక్కడ పోలింగ్ మొత్తం తీసుకున్నట్లయితే ఇక్కడ నియోజకవర్గం పూర్తి స్థాయిలో యాభై రెండు మంది పోటీ చేస్తుండడంతో ప్రధాన రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అటు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న కావచ్చు, బి అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి కావచ్చు, తర్వాత స్వతంత్ర అభ్యర్థులు, ముందుగా ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి సీరియల్గా వారి ఫోటోలు వారి నేమ్స్తో పాటుగా మిగిలినటువంటి స్వతంత్ర అభ్యర్థులు, మిగిలిన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నటువంటి జాబితాను చూడొచ్చు మనం. పోలింగ్ ఇక్కడ బ్యాలెట్ పత్రం మాత్రం జంబో బ్యాలెట్ పత్రంగా చెప్పొచ్చు. దీనికి సంబంధించి యాభై రెండు మంది పోటీ చేస్తున్నటువంటి ఉప ఎన్నికకు సంబంధించి ఆ జంబో పత్రాలను కూడా అటు బాక్సులను కూడా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తానికి ఉదయం నుంచే పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. చూద్దాం, ఈసారి పట్టభద్రుల ఓట్లను విజయవంతం చేసేందుకోసం పార్టీలన్నీ ముమ్మరంగా ప్రచారం సాగించాయి. ప్రధాన రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని సాగించాయి కాబట్టి ఈసారి పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఓటర్లు ఉన్నారు. చెప్పండి, ఎలా ఉంట ఉండబోతుంది పట్టభద్రులకు? మీరు ఓటు వేయడంతో పాటు మీతో పాటు వారికి ఏం చెప్పబోతున్నారు?
అందరి ఓటు హక్కుని యూజ్ చేసుకోవాలి. బాధ్యతను మనం నెరవేర్చినట్టు అవుతుంది.
మీరు చెప్పండి, ఓటు వేసేటతో పాటు ఇంకా ఏం వాళ్ళ కోసం నమోదు చేసుకుని వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ ఓటు హక్కు కల్పించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అయిన వాళ్ళు ఉంటే నెక్స్ట్ టైం ఎన్రోల్మెంట్ చేయించుకోమనండి, రిజిస్ట్రేషన్ చేయించుకోమనండి. అత్యధికంగా అయితే ఇప్పుడైతే బాగానే ఉన్నది, బయట కూడా జనాలు బాగానే ఉన్నారు వేయటానికి. మన ఎంపీ ఎలక్షన్స్కి ఎలాగైతే పెరిగిందో ఈ ఇది కూడా పెరుగుతుందని ఆశ వ్యక్తం చేస్తున్నాను.
రైట్, నమోదు చేసుకునే వాళ్ళు ఈసారైనా అమ్మ చెప్పండి, ఓటేసి వచ్చారు, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా జరుగుతాయి?
బాగున్నాయండి.
ఇంకా ఓటు వేయని వారికి ఏం చెప్తున్నారు మీరు?
ఓటు అనేది తప్పకుండా వేయాల్సిందే కదా. ఓటు వేయకుండా ఉండడం అనేది మన హక్కును, అంటే మనము సద్వినియోగం చేసుకోకుండా ఉన్నట్టు. తర్వాత ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ఉద్యో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా దీన్ని వినియోగించుకోవాలి. ముందు ముందు ఉద్యోగాలు రావడానికి కానీ, మన గురించి అంటే పోట్లాడడానికి కానీ మనము ఒకరిని తప్పకుండా ఎన్నుకుంటేనే అది ముందు ముందు మనకు సాధ్యమవుతుందని నా ఉద్దేశం.
రైట్. ఓటు వేసినటువంటి వాళ్ళకే ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది కాబట్టి తమ ఓటు హక్కు కంపల్సరీ వినియోగించుకోవాలని ఓటర్ చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఓటు హక్కు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఇకనైనా నమోదు చేసుకోవాలి. ఓటు హక్కు ఇంకా వినియోగించుకున్నటువంటి వాళ్ళు కూడా తప్పకుండా. చెప్పండి, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. ఓటు వేసాము. చాలా లిస్టు పెద్దగా ఉంది. చాలామంది కంటెస్ట్ చేసిండ్రు. వెరిఫై చేయడం మాత్రం కష్టంగానే ఉన్నది. ఎడ్యుకేటెడ్ కాబట్టి ఏదైనా చేయగలుగుతారు.
ఓటు వేయ వేయని వాళ్ళకి ఏం చెప్తున్నారు మీరు?
ఓటు తప్పకుండా వెయ్యాలి. అది మన ప్రాథమిక హక్కు కూడా, వేయడం బాధ్యత కూడా. కంపల్సరీ ఓటు వేయాలి. వేయకుంటే ఇంట్లో కూర్చోవడానికి వీల్లేదు. ఓటు పెట్టిందే మన కొరకు. మనం ఎన్నుకోవడం వల్లనే ప్రజాప్రతినిధులు అవుతారు. సరైన క్యాండిడేట్ ఎన్నుకుంటే మనకు పనులు అవుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారని ఓటు?
సుబేదారి.
ఏర్పాట్లు ఎక్కడ ఉన్నా?
చాలా బాగున్నది. ఈ పట్టభద్రులు కాబట్టి అందరూ ఉత్సాహంగా పాల్గొంటారనేది ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది. పాల్గొనాలి కూడా. ఇది మన రాజ్యాంగం ఇచ్చిన ఓటు కాబట్టి కంపల్సరీగా ఉపయోగించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. యాజ్ ఏ టీచర్గా ఇది మొదటి నా గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఓటేసేది ఫస్ట్. అన్ని ఎలక్షన్లో మనం అవి డ్యూటీలే చేస్తాం కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ప్లస్ పట్టభద్రులు, ఉద్యోగులు అందరూ కలిసి కూడా ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుచున్నాను.
గతంలో కంటే ఇప్పుడు ఓటర్ పర్సంటేజ్ కూడా, ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని కూడా, ఆశాభావాన్ని కూడా అటు నిర్వాహకులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ భిక్షపతితో సతీష్, Raj News, వరంగల్.